వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 239వ పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కుర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రత్యేకంగా అపోస్తలుల కార్యముల గ్రంథంలో నుండి ఆయా వ్యక్తులను గురించి మనము కొన్ని పాఠములను నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథము 19వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుంటే, పట్టణము బహు గలిబిలిగా ఉండెను. మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వాడైన గాయియును అరిస్తార్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూసినప్పుడు ఇక్కడ ఇద్దరు వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. వారిలో మొదటి వ్యక్తి గాయి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. గాయి అనే మాట రోమా పేరుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా దాని యొక్క భావము హ్యాపీ అని, సంతోషము అని. అయితే ఆయన పౌలు భక్తుని యొక్క మూడవ మిషనరీ ప్రయాణంలో ఆయనకు దగ్గరైన వ్యక్తిగా మనం చూస్తాం. మొత్తంగా బైబిల్ గ్రంథంలో ఈ కృత నిబంధనలోనే నలుగురు గాయి అనే పేరుతో ఉన్న వారిని మనం చూస్తాం. మొదటిగా 19వ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథము 29వ వచనంలో మాసిదోనియా వాడైన గాయి. రెండవదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనంలో కొరింథు వాడైన గాయి. మూడవదిగా అపోస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనంలో దెర్బే ప్రాంతపు వాడైన గాయి. అంత మాత్రమే కాకుండా నాలుగవదిగా యోహాన్ రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఉన్న యోహాను స్నేహితుడైన గాయి. అయితే కొంతమంది పండితుల అభిప్రాయము ఇప్పుడు మనం చూసే ఈ గాయి 19వ అధ్యాయం 29వ వచనంలో ఉన్న గాయి, అలాగే యోహాను స్నేహితుడైన గాయి ఇరువురు ఒకరే అని కొంతమంది పండితుల యొక్క అభిప్రాయం. మాసిదోనియాలో ఆయన ఉన్నప్పుడు యోహానుతో ఏర్పడిన పరిచయము కాబట్టి వారి ఇరువురు కూడా స్నేహితులు అని కొంతమంది పండితుల యొక్క అభిప్రాయం. ఏమైనప్పటికీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ 19వ అధ్యాయంలో ఎప్పుడైతే దెమేత్రి అనే కంసాలి తమ వ్యాపారానికి పౌలు భక్తుని యొక్క బోధలు ఆటంకంగా ఉన్నాయని, ఆయన బోధల వలన అనేకులు క్రైస్తవ్యంలోనికి వస్తూ విగ్రహారాధనకు దూరం అయిపోతున్నారు కాబట్టి తమ యొక్క వ్యాపారం క్షీణించిపోతుంది అని తెలుసుకున్నాడు. మిగిలిన కంసాలులందరితో కూడా ఆయన భేటీని ఏర్పాటు చేసి ఏ విధంగా వీళ్లను దూరం చేయాలో, సువార్త చేయకుండా చేయాలో ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో భాగంగానే ఈ 19వ అధ్యాయం 29వ వచనంలో పౌలుతో పాటు ప్రయాణం చేస్తూ వచ్చిన మాసిదోనియా వాడైన గాయి, అరిస్తార్కు అనే ఇద్దరిని పట్టుకొని ఒక థియేటర్లో వాళ్ళను బంధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానిని బట్టి వారిక పౌలును విడిచిపెడతారు, సేవలో ముందుకు వెళ్లకుండా ఆగిపోతారు అనేది వాళ్ళ యొక్క ఆలోచన కావచ్చు. కానీ ఏమైనప్పటికీ ఆయనైతే దేవునితో ఉన్నాడు కాబట్టి అటువంటి శ్రమలు వచ్చినా కానీ ఆయన వెనుదిరిగి చూడలేదు. కాబట్టి ఆయన ద్వారా మనం నేర్చుకునే, లేదంటే అక్కడ జరిగిన ఆ యొక్క సంఘటన ద్వారా మనం నేర్చుకునే పాఠములేంటి అని అంటే, అక్కడ ఆ ప్రజల యొక్క కోపము అనేది సువార్తకు ఆటంకంగా ఉన్నప్పటికీ కూడా అది మంచిదైన కోపం కాదు. కారణం ఏంటి అని అంటే, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తే అక్కడ చెప్పబడుతూ ఉన్న ఒక మాట, మొదటి అధ్యాయం 20వ వచనంలో, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. పాత నిబంధనలో కూడా అనేక పర్యాయాలు కోపము ఉండకూడదు అని చెప్పే లేఖనాలు అనేకం ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ ప్రజలు పాత నిబంధనలో ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఒక విగ్రహారాధనలో వాళ్ళు ఉన్నారు. దేవుని యొక్క ధర్మశాస్త్రం వాళ్ళకు తెలుసో లేదో మనకు తెలియదు, కానీ వారైతే కంప్లీట్ విగ్రహారాధనలో ఉన్నారు. కాబట్టి వారికి కోపం అనేది ఎక్కువగా వస్తుంది. కానీ విశ్వాసులుగా మనకు కోపం రావడానికి వీల్లేదు. ఎందుకంటే నరుని కోపము దేవుని యొక్క చిత్తమును నెరవేర్చదు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే, సువార్త సేవ కొరకు తాము ప్రారంభించని అనేకమైన ఇబ్బందుల్లో, చిక్కుల్లో కూడా విశ్వాసులు పడే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా మనము గ్రహించాలి. మనము సువార్త చెప్పుకుంటూ వెళ్తేనే కాదు, కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు లేదంటే గొప్ప దైవజనులు చేస్తూ ఉన్న ఆ యొక్క సువార్త సేవను బట్టి అమాయకులైన విశ్వాసులు కూడా ఒకవేళ అనేక సార్లు ఆ ప్రమాదంలో పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా క్రీస్తు ప్రభువారు మనకు చేస్తూ ఉన్న ఒక వాగ్దానము, పౌలు భక్తుని ద్వారా కొరింథీ పత్రికలో చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మనము సహించగలిగినంత కంటే ఎక్కువగా ఆ దేవుడు మనల్ని శోధింపడు, శ్రమ పెట్టడు. కాబట్టి ఆ శ్రమలు మనకు వస్తూ ఉన్నాయి అని అంటే ఒక దేవుని యొక్క ఒక ఉద్దేశమును బట్టే మనకు వస్తూ ఉన్నాయనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ శోధనను మనము విజయవంతంగా జయించగలిగితే సువర్ణము వలె మన యొక్క విలువ పెంపొందించడానికే దేవుడు వాటిని అనుమతించాడు అనే సత్యాన్ని మనం గ్రహించే వాళ్ళుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఆ సమస్యలను, ఆ శ్రమలను, శోధనలు దేవుడు మనకు అనుమతిస్తూ ఉన్నాడు అని అంటే మన మీద దేవుడు విశ్వాసం ఉంచుతూ ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని యొక్క నమ్మకాన్ని నిలువబెట్టుకోవడానికి మనం ఖచ్చితంగా ఆ శ్రమలను, శోధనలను విజయవంతంగా జయించే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మన ప్రమేయం లేకుండానే ఒకవేళ చేసినప్పటికీ, మన ప్రమేయం లేకుండానే ఏదైనా ఇబ్బందుల్లో, సమస్యల్లో చిక్కుకున్నప్పటికీ దేవుణ్ణి మనం దూషించడానికి వీల్లేదు, ప్రశ్నించడానికి వీల్లేదు. దేవుడే తన కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడైతే తన సార్వభౌమాధికారాన్ని మన పక్షాన చూపించేవాడుగా ఉంటాడు. ఇక్కడ మనం చూస్తే 30వ వచనం నుండి 41వ వచనం వరకు అపోస్తలుల కార్యముల గ్రంథం 19వ అధ్యాయంలో మనం చూస్తే ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి వాళ్ళని ఏదో కొట్టాలి, చంపాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నప్పటికీ దేవుడు అటువంటి పరిస్థితుల్లో వాళ్ళలో నుండే ఆ ఊరి కరణమును లేపుతూ ఉన్నాడు. ఆయన చెప్తూ ఉన్నమాట, వారు వారి దేవుని గురించి మాత్రమే చెప్పుకుంటూ ఉన్నారు. మీ విగ్రహాన్ని వాళ్ళు తిట్టలేదు, మీ భక్తిని వాళ్ళు తిట్టలేదు. కాబట్టి మీరు ఏమీ కూడా వాళ్ళని చేయడానికి వీల్లేదు. ఒకవేళ వాళ్ళు బోధిస్తూ ఉన్న బోధలు తప్పైతే కూడా అది విచారణ సభలో, క్రమమైన సభలో పరిష్కారం అవుతుంది అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా చెప్పి ప్రజలను శాంతపరిచి వెళ్తూ ఉన్నాడు. దేవుని యొక్క సేవకైతే ఏ విధమైన ఆటంకము కలగలేదు. కాబట్టి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా దేవుడైతే మనకు తోడుగా ఉంటాడు. ఎందుకే ఆయన చేసిన ఆ యొక్క వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను మీకు సదాకాలము తోడై ఉందును అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో మనం ఉన్నా దేవుడు మనకు తోడుగా ఉంటాడనే సత్యాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోగలిగితే దేవునికి మనం దూరమైపోము, దేవుణ్ణి మనము దూషించము, దేవుణ్ణి మనము ప్రశ్నించము. కాబట్టి గాయి అనే వ్యక్తి ద్వారా మనం ఈ విషయాలను నేర్చుకోగలుగుతూ ఉన్నాం. మనకు ఒకవేళ సమస్యలు ఏర్పడితే మన ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుంది? అనేక మంది ప్రజలు దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు. పాత నిబంధనలు మనం చూస్తాం, నిర్గమ సమయంలో చిన్నపాటి శ్రమ వారికి కలిగినా దేవుణ్ణి దూషించారు, దేవుణ్ణి ప్రశ్నించారు. అర్ధాంతరంగా తమ యొక్క జీవితాన్ని అక్కడే పోగొట్టుకున్నారు. కానీ దేవుడు మన పట్ల కృపా సంపన్నుడై ఉన్నాడు. కాబట్టి మనం ఒకవేళ అటువంటి పాపములు చేస్తూ ఉన్నా ఇంకా మన పట్ల దీర్ఘశాంతం కలిగి ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. నిజంగా దేవుని వైపు ఉండడానికి మనము ప్రయత్నం చేయాలి. అటు రీతిగా ఉండి దేవుని యొక్క దీవెనలు మెండుగా పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక నూతనమైన దినము ఉదయకాల సమయంలో గాయి అనే వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అటు రీతిగా ప్రభా, మేమును మాకు శ్రమలు ఏర్పడినప్పుడు, మాకు తెలియని చిక్కుల్లో మేము చిక్కుబడినప్పుడు ప్రభా, నిన్ను చూస్తూ వాటన్నింటినీ జయించడానికి ప్రభా, నీ దృష్టిలో మా యొక్క విలువను మేము పెంపొందించుకోవడానికి నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరచి ఫలింపజేయమని, దినమంతా మా పని పాటల్లో తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.